హలో స్నేహితులు, welcome back to Famous Food Maker. అయితే బోటీ నాకు చాలా ఇష్టమండి. మా ఆవిడని వండమంటేనేమో ఎప్పుడు వండదు. ఎందుకు వండదా అని చెప్పేసి ఆరా అడిగితే చెప్పిన విషయం ఏంటంటే, నేనైతే క్లీన్ చేయను. నాకు క్లీన్ చేయడం నాకు నచ్చదు. మీరేమైనా క్లీన్ చేసుకుని ఇలాగుంటే గనక తెచ్చుకోండి అని చెప్పేసి అని అంటదనమాట. సర్లే అని చెప్పేసి నేను క్లీన్ చేస్తానులే అని చెప్పేసి కూర్చున్నానండి. బోటీలో రెండు ఉంటాయి కదండీ. ఒకటి పేగులు టైప్ ఉంటాయి. ఇంకోటొచ్చేసి పైన సంచి కింద ఉంటది కదండీ. ఆ సంచిని మనం శుభ్రం చేసుకొని సెపరేట్‌గా దాన్ని వాటర్‌లో పోసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఈలోపు ఈ పేగులని క్లీన్ చేసుకుందాం. ఎలాగంటే గనక ఇలాగ పేగు పైన కొవ్వు కట్ట ఉంటది కదండీ. రెండు వైపులా క్లీన్ చేసుకోవాలి. అంటే పేగు లోపల, బయట కూడా క్లీన్ చేసుకోవాలి. పైన ఇలాగా మనం బట్టలు ఎలా పులుముతామో అలా శుభ్రంగా క్లీన్ చేసుకొని దాన్ని తిరగేసుకోవాలండి. ఇదిగోండి అలాగా వీనుపుల్ల పెట్టుకొని మనం ఓ పక్క నుంచి తోసుకుంటే గనక అలాగా మనకి రివర్స్ అవుతదనమాట అది. రివర్స్ అయిన తర్వాత అప్పుడు మనం రెండు వైపులా కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఫస్ట్ బయట క్లీన్ చేసాం కదండీ! అలాగే తిరగేసి ఏంటంటే ఇటువైపు కూడా శుభ్రంగా మనం క్లీన్ చేసుకోవాలనమాట. లేదంటే గనక స్మెల్ వస్తదండి. నేను బ ఇంట్లోనే ఎప్పుడైనా తింటానండి. బయట అసలు తినను. ఎందుకంటే గనక క్లీనింగు మనం నీట్‌గా ఉండకపోతే లోపల కడుపులోకెళ్ళదు కదా! అందుకని ఆహ్, కంపల్సరీ మనం శుభ్రంగా చేసుకోవాలండి ఇది. ఇలాగా తిరగేసాం కదండీ దీన్ని ఇగోండి. చూస్తున్నారు కదా! అలాగా జారతది. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఇది ఉడకబెట్టి క్లీన్ చేస్తారు. ఉడకబెడితే మనకు తిరగదు కదా! అందుకని నేను ఉడకబెట్టకుండా క్లీన్ చేసుకొని తర్వాత ఉడకబెట్టుకుంటాననమాట. ఇలా క్లీన్ చేసుకొని మంచి వాటర్‌లో అలాగా మనం పక్కకి తీసుకోవాలండి. అలాగే మొత్తం అన్నిటిని కూడా ఇంకోటి మీకు ఇంకొకసారి చూపిస్తున్నాను నేను చూడండి. ఇలా ఒకసారి క్లీన్ చేసుకొని ఏంటంటే పైన బయట క్లీన్ చేసుకుంటాము. అలాగే తిరగేసి కూడా లోపల కూడా ఆహ్, లోపల భాగాన్ని కూడా బయటికి తిప్పుకొని క్లీన్ చేసుకోవాలనమాట. కొంచెం క్లీనింగ్ అయితే కష్టమేనండి. కష్టమని చెప్పేసి ఏం పక్కనెట్టక్కర్లేదు. ఒకటి రెండు సార్లు చేసినప్పటికి మనకి అలవాటయిపోద్ది. ఇదిగోండి ఇలాగా ఈజీయే, పెద్ద కష్టమని కూడా అని మనం అనకూడదు. ఇది చాలా సింపుల్ ఇది. అంతేనండి. అలా తిరగేసుకొని లో లోపల వైపు కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుంటే సరిపోద్దనమాట. అంటే ఈ మేకలు ఆహారం తింటాయి కదండీ! దానివల్ల కొంచెం లోపల పేగుల్లో మనకైనా ఉంటది అలాగే. కాకపోతే ఈ మనం తినేయి కదా! శుభ్రంగా అలాగా మరలా పులుముకొని దాన్ని మరలా మంచినీటిలో ఏసుకున్నామనుకోండి, ఏమన్నా ఉంటే గనక మరలా ఆ వాటర్‌లోనే మరలా క్లీన్ చేసుకుంటాం మనం. ఇదిగోండి ఇలాగ మొత్తం అన్నీ కూడా ఏసుకోవాలి. ఈలోపు ఇది ఉడికింది కదండీ! ఈ వాటర్‌ని పారబోసుకొని, అంటే కాలుతుంది అందుకని నీళ్ళేసుకున్నాను. యాక్చువల్‌గా అయితే గనక చల్లారకూడదు. చల్లారితే గనక రాదండి. చూడండి ఇది ఇలా ఉడకడం వల్ల ఎంత ఈజీగా వచ్చేస్తుందో పైది. ఇలా తీసుకోవచ్చు. లేదంటే గనక మీకు తీయడం ఇబ్బందిగా ఉంది అంటే గనక స్పూన్ ఉంటది కదండీ! ఇలా స్పూన్‌తో పట్టుకొని టైట్‌గా గీకితే క్లీన్ అయిపోద్దనమాట. కంపల్సరీ వేడి మీద తీయండి. చల్లారితే రాదు మరలానే గట్టి పడిపోద్ది. ఇంగోండి ఇలా మొత్తం శుభ్రం చేసుకోవాలి. మరి ముఖ్యం ఏంటంటే గనక ముదిరింది తీసుకోకండి. లేతదైతేనే బావుంటది. అలాగే మనకు నచ్చిన సైజులో కట్ చేసుకొని ఈ హాట్ వాటర్‌తో క్లీన్ చేసుకుంటే అయిపోయినట్టే. Please subs.